చేరుతున్నందుకు వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి మనందరం దేవుని యొక్క సన్నిధిలో మనం ఆయన స్తుతించడానికి, ఆయన ఆరాధించడానికి ఆయన సన్నిధి మనం వచ్చి ఉన్నాం. ఆయన ఆరాధించే ముందు మనం కొన్ని మాటలు మనం చదువుకొని వాక్యానుసారంగా మనం దేవుణ్ణి ఆరాధించడానికి మనం ప్రయత్నం చేద్దాం. 103వ కీర్తన 1 నుండి 6 వచనాలు మార్చి చదువుతున్నాం. 103వ కీర్తన 1 నుండి 6 వచనాలు మార్చి మార్చి చదువుతున్నాం. నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నిధించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములను ఏదియు మరువకుము.
ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు.
సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. బంగారు ఆకాశములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు.
పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచున్నాడు.
యెహోవా నీతి క్రియలు జరిగించుచు బాధింపబడు వారికందరికీ న్యాయము తీర్చును.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవా, సర్వాధికారి అయిన దేవా, నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మీ పాసందులో చేరి మిమ్మల్ని ఆరాధించుకోవడానికి, స్తుతించుకోవడానికి మీరు ఇచ్చిన సమయానికే మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్న తండ్రి. చదవబడిన వాక్య భాగాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. మాకు కావాల్సిన ఆత్మీయ ఆహారాన్ని మాకు దయచేయండి తండ్రి. ఇక్కడ చేరిన బిడ్డలను బట్టి మీకు వందనాలు తండ్రి. ఇంకా రావాల్సిన వారు త్వరపడి మీ సన్నిధికి రావడానికి తగిన సహాయం చేసామని, మీకు ఆత్మను నడిపింపు మాకు తోడుగా ఉంచమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగంలో కీర్తనకారుడు నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నిధించుము అని మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. అయితే ఆ యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారందరికీ న్యాయము తీర్చును. మనం ఈరోజు దేవుని యొక్క సన్నిధిలోనికి మనం ఆయన్ని స్తుతించడానికి, ఆయన్ని ఆరాధించడానికి దేవుని యొక్క సన్నిధికి మనం వచ్చి ఉన్నాం. మనం ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి? అందుకే కీర్తనకారుడు అంటా ఉన్నాడు 5వ వచనంలో, మేలుతో నీ హృదయమును తృప్తిపరుచున్నాడు. తర్వాత ఏమంటున్నాడు? పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచున్నట్లు. మన జీవితంలో దేవుడు మనల్ని మేలుతో నింపుతా ఉన్నాడు. ఆయన మనల్ని వదిలిపెట్టలా, ఆయన మనల్ని విడిచిపెట్టలేదు, ఆయన మనల్ని శ్రమలకి వదిలేయలేదు. అయితే దేవుడు మనల్ని మేలుతో నింపుతా ఉన్నాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి, ఆయన్ని స్తుతించేవారుగా ఉండాలి. మనం ప్రతి విషయంలో మనం దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి. అయితే మనం దేవుణ్ణి స్తుతించటము అనే విషయాన్ని మనం మర్చిపోయిన వారుగా ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం. దేవుణ్ణి స్తుతించుట అనేది మనకు చాలా ముఖ్యమైనది. చూడండి, 50వ కీర్తన 14వ వచనం చదవండి. 50వ కీర్తన 14వ వచనం.
దేవునికి త్యాగము చేయుము,
దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి
మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుము.
నీ మ్రొక్కుబడులు చెల్లించుము. చూడండి, దేవునికి స్తుతి యాగము చేయుము. మనం దేవునికి స్తుతి యాగం చేసేవారుగా ఉండాలి. యాగము అంటే సహజంగా మనం యాగం అంటే ఒక మంట అని మనం చెప్పుకోవచ్చు. అంటే అగ్ని రగిలించడాన్ని యాగమని మనం చెప్పుకోవచ్చు. మన పూర్వీకులు ఎట్లా యాగాలు చేస్తూ ఉండేవాళ్ళు. ఏదన్నా జరగలేదనుకోండి, వాటికి ఫలానా యాగం చేస్తే మంచి జరిగిద్ది అనే ఉద్దేశంతో యాగాలు చేస్తూ ఉండేవాళ్ళు. అంటే కొన్ని కట్టెలను తీసుకొచ్చి అక్కడ పెట్టి వాటి మీద నెయ్యి పోస్తా వాటిని వెలిగించి చేస్తూ ఉంటారు. దాన్ని యాగం అంటారు. అయితే మనం దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలి? దేవునికి స్తుతి యాగము చేయుము అంటే మన స్తుతి ద్వారా మనం వెలిగించబడేవారుగా ఉండాలి. మనం ఈ లోకంలో ఎట్లా ఉన్నామంటే మనం ఆరిపోయిన స్థితిలో ఉన్నాం. యాగము చేయట్లా. మనం దేవునికి స్తుతి చేయాలనే విషయాన్ని మనం మర్చిపోయేవారుగా ఉన్నాం. అందుకే మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుము. మహోన్నతుడైన దేవుడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించాలి, మనం దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకంటే సంవత్సరాది నుండి సంవత్సరాంతం వరకు దేవుడు మనల్ని రక్షించాడు. ఆయన ప్రతి సమస్యలోనూ, ప్రతి కష్టంలోనూ, ప్రతి నష్టంలోనూ దేవుడు మనల్ని ఏం చేస్తూ ఉన్నాడు? మనల్ని వదిలిపెట్టల. ఒకవేళ మనుషులైతే మనల్ని వదిలిపెట్టచ్చు, కానీ దేవుడు మనల్ని వదిలిపెట్టకుండా ఆయన మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి కృతజ్ఞతాపూర్వకంగా మనం దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రవేశించేవారుగా ఉండాలి. అందుకే ఇక్కడ అంటా ఉన్నాడు ఏమైనా మొక్కుబడులు. మనం మొక్కుబడి అంటే మన జీవితంలో ముఖ్యంగా మనం స్తుతి చేసేవారుగా ఉండాలి, దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. ఆరాధన మనం చేయలేదు అంటే మనం ఆత్మీయంగా మనం వెనకబడిన వారము. ఒకవేళ కొన్ని వారాలు మనం దేవుని యొక్క సన్నిధికి రాకపోతే ఆత్మీయంగా మనం మరణించిన వారం అయిపోతాం. కాబట్టి ఆయన మహోన్నతుడు కాబట్టి మనం దేవునికి స్తుతి యాగము చేయాలి. యాగము అనేది చాలా కష్టమైన పని. యాగం అనేది ఆ యొక్క స్తుతి యాగం మనం చేసేవారుగా ఉండాలి. మన జీవితంలో దేవుడు మనల్ని కాచి కాపాడుతూ ఉన్నాడు. కొంతమంది ఏం చేస్తారంటే ఒక తీర్మానం తీసుకుంటారు, అంటే మొక్కుబడి చేసుకుంటారు. అయ్యా, నేను మాత్రం ఇక నుండి ఖచ్చితంగా నీ దేవుని సన్నిధికి వస్తాను, నేను ఆరాధిస్తాను, లేదంటే నేను నీ సన్నిధిలోనే గడుపుతాను, ప్రతి సంఘ కూడికి వస్తానని చెప్పి మనం దేవునితోనే ప్రమాణం చేసి మనం మర్చిపోయేవారుగా ఉన్నాం. దేవుడు మనల్ని కాచేవాడుగా ఉన్నాడు. ఆయన మహోన్నతుడు కాబట్టి మనం దేవునికి స్తుతియాగం చేసేవారుగా ఉండాలి. అందుకే ఇక్కడ కీర్తనకారుడు అంటా ఉన్నాడు ఏమనంటే దేవునికి స్తుతియాగము చేయుము అని. చూడండి, హెబ్రీ రాసిన పత్రిక 13వ అధ్యాయము 15వ వచనం చదవండి. హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 15వ వచనం చదవండి.
కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ
కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వా ఫలము అర్పించుదము.
స్తుతియాగము చేయుదము. అనగా ఆయన నామమును
చూడండి, మనం చేయగలిగింది ఏంటంటే మనం స్తుతియాగం చేయటమే. ఈ లోకంలో మనం దేవునికి చేయగలిగింది. ఎందుకంటే దేవుడు మనకి సమస్తాన్ని మనకి ఇస్తా ఉన్నాడు ఆయన. ఒకవేళ మనం దేవునికి ఒక కానుక ఇస్తాం, ఆ కానుక ఎట్లా ఇస్తాం? దేవుడు మనకి ఇచ్చిన దాన్నే ఏదో కొద్దిగా మనం దేవునికి ఇవ్వగలుగుతూ ఉంటాం. అంటే మనం దేవునికి ఇచ్చింది మనం దేవునికి ఇవ్వగలుగుతూ ఉన్నాం. అయితే మనం చేయగలిగిన పని ఏంటంటే ఇక్కడ చెప్తా ఉన్నాడు చూడండి, ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము. మనం దేవునికి ఎల్లప్పుడూ మనం స్తుతియాగం చేసేవారుగా ఉండాలి. ఎందుకు చేయాలంటే అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వా ఫలము అర్పించుదము. జిహ్వా ఫలము అంటే మన నోటి యొక్క ఫలము. మనం దేవునికి స్తుతియాగము చేయాలి అంటే మన నోరు కాచుకున్న వాళ్ళగా ఉండాలి మొదటగా. అట్లా కాకుండా మన ఇష్టానుసారంగా మనం ఈ లోకంలో జీవించి నేను డైరెక్ట్గా వచ్చి నేను దేవునికి ఆరాధన చేస్తాను, లేదంటే నేను దేవుణ్ణి స్తుతిస్తాను, లేదంటే ఉదయాన్నే లేచి స్తుతి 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 అంటే నా గతి మారిద్ది అనుకుంటాం. లేదు లేదు, మన జీవితంలో మన నోరు బాగుండాలి, మనం పరిశుద్ధంగా ఉండాలి, మన జీవితం పరిశుద్ధంగా ఉండాలి. ఎప్పుడైతే మనం దేవునికి ఇష్టంగా ఉండి జిహ్వా ఫలాన్ని మనం అర్పించేవారుగా ఉండాలి. అట్లా కాకుండా మన ఇష్టానుసారంగా మనం ఈ లోకంలో జీవించడానికి వీలు లేదు. ఎందుకంటే ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకిడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. దేవునికి ఇష్టమైన మనం చేసేవారుగా ఉండాలి. అందుకే స్తుతియాగం మన యొక్క జిహ్వా ఫలాన్ని అర్పించాలి. మనందరం దేవుని యొక్క సన్నిధిలో ఆరాధన చేయడానికి మనందరికీ సమయం దొరుకుతూ ఉంది. మరి మనం ఎందుకు దేవుణ్ణి ఆరాధించలేకపోతా ఉన్నాం? బాప్తీసం తీసుకున్నాం, పేరుకు నాకు 30 సంవత్సరాల అనుభవం ఉంది, 40 సంవత్సరాల అనుభవం ఉందని మనం చెప్పుకుంటూ ఉంటాం. మరి ఎందుకు మనం నోరు తెరవలేని స్థితిలో మనం జీవిస్తూ ఉన్నాం? ఈ లోకంలో మనం జీవించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం అపాయకరమైన దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. ఒక 2-3 రోజుల క్రితం ఒక వార్త, తండ్రి కూతురు బండి మీద వెళ్తా ఉన్నారు. పాపం వాళ్ళు రోడ్డు మీద పక్కన ఆగారు, ఏదో బండి వచ్చి కొట్టేసింది, పాపం కూతురు చనిపోయింది, ఆ తండ్రి కాలు ఇరిగిపోయింది. ఆ యొక్క శవాన్ని తగలబెట్టేటప్పుడు ఆ తండ్రి వచ్చి ఎంతో బాధతో చెప్తా ఉన్నాడు, మీ అయ్యా మా తప్పేం లేదయ్యా, మేము రోడ్డు పక్కనే ఉన్నాము, వాడే వచ్చి నన్ను గుద్దేశాడు, మా అమ్మాయి చనిపోయిందని చెప్పి ఎంతో బాధగా చెప్తా ఉన్నాడు. చూడండి, ప్రమాదం అనేది మన జీవితంలో ఎట్లా వస్తుందో మనకు తెలియదు. కాబట్టి మన యొక్క జీవితాల్లో మనం స్తుతియాగం చేసేవారుగా ఉండాలి, దేవునికి మనం ఆరాధన చేసేవారుగా ఉండాలి. మన ప్రాణం ఎట్లా పోయిద్దో మనకు తెలియదు. దేవుని యొక్క మహాకృపను బట్టి సంవత్సరాది నుండి సంవత్సరాంతం వరకు దేవుడు మనల్ని కాచి కాపాడుతూ ఉన్నాడు. మనం దేవుని సన్నిధికి రావటమే చాలా కష్టంగా ఫీల్ అవుతూ ఉంటాం. ఏముందిలే, వెళ్ళకపోయినా పర్లేదులే అని అనుకుంటూ ఉంటాం. కాదు, దేవుని సన్నిధిలో మనం ఖచ్చితంగా స్తుతియాగం చేసేవారుగా ఉండాలి. చూడండి, ఇంకా కొలసీ రాసిన పత్రికలు ఏమంటా ఉన్నారు? కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17 వచనం చదవండి. కొలసీలు రాసిన పత్రిక 3:17.
మరియు
మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు
మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి.
సమస్తమును ఆయన
సమస్తమును ఆయన పేరట చేయాలి. ఎందుకు చేయాలి మనం? ఆయన మనల్ని పోషించే దేవుడైన, ఆయన మనల్ని భద్రపరిచే దేవుడైన, ఆయన మనల్ని సంరక్షించే దేవుడైన, ఆయన మన కుటుంబాన్ని కాచి కాపాడే దేవుడు. కాబట్టి సమస్తము ఆయన పేరట మనం చేసేవారుగా ఉండాలి. ఏదో ఆదివారం మాత్రమే మనం దేవుని సన్నిధికి వచ్చి మిగతా వారాలు మనం మానేసి లోకంలో కలిసిపోయి, ఇంతకుముందు యేసుక్రీస్తు వారు వాక్యం చెప్పినప్పుడు 3 రోజులు వాళ్ళు అన్నం తింటే మర్చిపోయారు. ఈ కాలంలో మనం ఏంటంటే టైం చూసుకుంటాం. ఏందా టైం ఎంత అయింది, 1 అయింది, 2 అయింది, 2:30 అయింది, ఏంది ఇంక వదిలిపెట్టరు అని మనం చూసేవాళ్ళుగా ఉంటాం. అపోస్తులు వాక్య పరిచర్య చేసేటప్పుడు వాళ్ళకి టైం తెలియక అర్ధరాత్రి వరకు బోధిస్తానే ఉన్నారు. మరి మిగతా వాళ్ళు లెగిసి వెళ్ళిపోవచ్చుగా. ఎలా? వాళ్ళు ఆసక్తితో దేవుని యొక్క వాక్యాన్ని వింటా ఉన్నారు. వాళ్ళ జీవితాలు బాగుపడినట్లు మనం చూస్తూ ఉన్నాం. మరి మన జీవితంలో మనం దేవుణ్ణి ఆరాధించవలసిన మనము మరి దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నామా? అందుకే ఇక్కడ కొలస్సీ రాసిన పత్రిక 3:17 అంటా ఉన్నారు. ఏమంటా ఉన్నారు? మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు. అది కంటిన్యూగా జరగాల్సిన పని. అది ఒకవేళ మనం అన్నం తినకుండా 4 రోజులు ఉంటే ఉండొచ్చు, ఏం కాదు. కానీ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మనం మర్చిపోతే ఆత్మీయంగా మనం ఎంతో దిగజారిన స్థితికి మనం వెళ్ళిపోతాం. అపవాది మన యొక్క హృదయం నుండి బయటికి వెళ్ళిపోద్ది, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఇంకా బలమైన వాళ్ళని ఏడుగురిని తీసుకొచ్చి కూర్చుంటాడు లోపల. మనకు తెలియదు. మనం దేవుని యొక్క సన్నిధి మనం మానేస్తూ ఉన్నాము, దేవుణ్ణి ఆరాధించడం లేదంటే దానికి కారణం ఏంటంటే బలమైన అపవాది లేదంటే సాతాను మన యొక్క హృదయంలో పనిచేస్తూ ఉన్నది అనే విషయాన్ని మనం గుర్తించలేకపోతా ఉన్నాం. మనం ఆసక్తితో మనం బాప్తిసం తీసుకున్నాం, మరి ఎందుకు ఆరాధన చేయలేకపోతా ఉన్నాం? అయ్యా నాకు సిగ్గేస్తుందయ్యా అంటాం. ప్రకటన గ్రంథంలో పిరికివారు అని మొదలు పెడతారు. ఎందుకు పిరికివాళ్ళు అంటే వీళ్ళ గురించి చెప్తారు. మనం దేవుని సన్నిధిలో ఎప్పుడూ మనం భయపడేవారుగా ఉండకూడదు. మనం నోరు తెరిచి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి, ఆయన్ని స్తుతించేవారుగా ఉండాలి. మనం ఎందుకు నోరు తెరవాలి? కొంతమంది అంటారు, ఏమని అంటారంటే, అయ్యా మేము మనసులో ఆరాధిస్తున్నాం, ఉదయాన్నే లేచి స్తుతి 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 అంటున్నాం, సరిపోయిందిలే అనుకుంటాం కదా. కానీ చూడండి, కీర్తనకారుడు ఏమంటా ఉన్నాడు? 35వ కీర్తన 18వ వచనం చదవండి. 35:18.
అప్పుడు మహాసమాజములో ప్రజలు నిన్ను స్తుతించెదను.
అప్పుడు మహాసమాజములో నేను నిన్ను స్తుతించెదను, బహుజనులలో నిన్ను స్తుతించెదను.
బహుజనులలో నిన్ను స్తుతించెదను.
చాలు. చూడండి ఇక్కడ, అప్పుడు మహాసమాజములో, మహాసమాజం అంటే ఎంతమంది ఉంటారు అక్కడ? అనేక వేల మంది ఉన్నప్పుడు దాన్ని మహాసమాజము అంటారు. అంటే మహాసమాజంలో మనం దేవుణ్ణి ఏం చేయాలి? స్తుతించేవారుగా ఉండాలి. అందుకంటే మహాసమాజములో నేను నిన్ను స్తుతించెదను, బహుజనులలో నిన్ను స్తుతించెదను. మరి మనం దేవుణ్ణి అందుకే మనం స్తుతించాలి. అయ్యా నన్ను కాపాడావు, అయ్యా నా యొక్క అనారోగ్య పరిస్థితుల్లో నువ్వు తోడుగా ఉన్నావు, నా కష్టంలో నన్ను బలపరిచావు, నన్ను నడిపించావు అని మనం ఏం చేయాలి? దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. అయ్యా పోయిన వారం అయ్యా నేను బాగా జ్వరంతో బాధపడతా ఉన్నాను, ఆ జ్వరం నుండి నన్ను విముక్తి చేసావు, అయ్యా ప్రమాదంలో ఎట్లా ప్రమాదం జరిగింది, ఈ ప్రమాదం నుండి నన్ను బయటపడవేసావు, నీకు వందనాలు అని చెప్పి మనం దేవుని సన్నిధిలో మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. ఈ లోకంలో మనం ఏం చేస్తామంటే మనం సిగ్గుపడతాం, ఏముందిలే చేయకపోతే ఏం కాదులే అని. అందుకే కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు ఏమని? బహుజనులలో నిన్ను స్తుతించెదను. బహుజనులలో మనం అందరిలో మనం దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి, దేవుణ్ణి మనం ఘనపరిచేవారుగా ఉండాలి. ఆయన చూడండి, అందుకే ఎందుకు 97వ కీర్తన, 97వ కీర్తన 12వ వచనం చదవండి. 97వ కీర్తన, నీతిమంతులారా
నీతిమంతులారా, యెహోవాయందు సంతోషించుడి. ఆయన పరిశుద్ధ నామమును బట్టి
ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఎందుకు మనం దేవుణ్ణి స్తుతించాలంటే, నీతిమంతులారా, మన స్థితి ఎలాంటిదంటే మనం పాపంలో ఉన్నాం, మనం శాపంలో ఉన్నాం. మనం ఎట్లా ఉన్నామంటే మరణం ఎప్పుడొచ్చిద్దో తెలియని స్థితిలో మనం ఉన్నాం. ఒకసారి ఒక సహోదరుడు నాకు ప్రశ్నించాడు, ఏమనంటే, అన్న మరి ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు చనిపోతున్నారు, యవ్వన పిల్లలు అంటే యవ్వన కాలంలో వచ్చిన వాళ్ళు చనిపోతూ ఉన్నారు, వృద్ధులు చనిపోతూ ఉన్నారు, మరి దేవునికి న్యాయం లేదా? మరి దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయన న్యాయవంతుడు, మరి ఇట్లా చనిపోతూ ఉన్నప్పుడు మరి దేవుడు అన్యాయం చేసినట్టే కదా అని చెప్పి నన్ను ఒక ప్రశ్న అడిగాడు. అయితే నాకు ఆ ప్రశ్న చాలా కొత్తగా అనిపించింది, ఎందుకంటే ఆ ప్రశ్న ఎవరికి రాదేమో. సరే, అప్పుడు దేవుడు ఒక నడిపింపు ఆ సమాధానం కూడా తెలియజేశాడు. ఎట్లాగంటే, నిజానికి దేవుడు మనందరినీ సజీవులుగా ఉంచుకోవాలి అంటే యుగయుగాలు మనం జీవించాలి అనే ఉద్దేశంతో దేవుడు మనల్ని చేసుకున్నాడు. అయితే మనం దేవుని యొక్క మాట వినకుండా మనం ఏం చేసాం? మరణాన్ని కొని తెచ్చుకున్నాం. ఈ మరణాన్ని కొని తెచ్చుకోవటం వలన ఈ మరణము అనేది ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు.
చెప్పొచ్చిద్దా మరణం? ఆ యొక్క అపవాది మనల్ని ఎప్పుడు మృంగుతాడో మనకు తెలిసిద్దా? అయితే ఈ మరణం నుండి మనల్ని తప్పించడానికి యేసుక్రీస్తు వారు మన కోసం బలి అయ్యి ఆయన యొక్క రక్తాన్ని చిందించి మనకి నిత్య జీవాన్ని ఇవ్వటానికి ఆయన బలి అయ్యాడని చెప్పి దేవుడు తన యొక్క వాక్యం ద్వారా తనకు చెప్పగలిగాను నేను. చూడండి, ఒకవేళ నాకు తెలియదు అనుకోండి, ఇక నేను ఆలోచించేవాడిని, నిజమే కదా, దేవుడు అన్యాయస్తుడు కాదు, మరి ఎట్లా ఎందుకు చేశాడని చెప్పి నాకు కూడా క్వశ్చన్ మార్క్ వచ్చేదేమో, అదిగో నా ప్రశ్న కూడా అంతే ఆగిపోయేదేమో. చూడండి, మన జీవితంలో మనం దేవుణ్ణి, ఎందుకంటే ఇది అనాదికాల సంకల్పం. అది అక్కడ ఆదాము అవ్వ వాళ్ళు చెప్తారు ఏమనంటే, నేను నా యొక్క కుమారుణ్ణి లోకానికి పంపుతాను, ఆయన యొక్క రక్తం ద్వారా మళ్ళా మిమ్మల్ని ప్రోక్షిస్తాను, మిమ్మల్ని పరిశుద్ధ పరుస్తాను, మరలా జీవవృక్ష ఫలాన్ని తినేటట్లు చేస్తాను అని చెప్పి వాళ్ళకి ప్రమాణం చేసిన దేవుడు ఆ ప్రమాణాన్ని నిలబెట్టుకొని ఉన్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి, ఆయన్ని ఆరాధించేవారుగా ఉండాలి. అందుకే ఇక్కడ మనకి కీర్తనకారుడు అంటా ఉన్నాడు ఏమనంటే, ఆయన పరిశుద్ధ నామమును బట్టి మనం పాపంలో ఉన్న వాళ్ళని దేవుడు మనల్ని పరిశుద్ధపరిచి ఉన్నాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి, దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి. చూడండి, ఆయన నామం ఎంత గొప్పదో, ఆయన పరిశుద్ధుడు, ఆయనలో ఎలాంటి కల్మషం లేదు, ఆయన చిన్న అబద్ధం కూడా ఆడలా, ఆయన దేవుని కుమారుడై ఉండి ఈ లోకంలో ఒక మాదిరిగా ఆయన ఉండిపోయాడు. ఆయన ఈ లోకంలో దేవుళ్ళు దేవతలు అనబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వారు పరిశుద్ధులు అని ఎక్కడా పిలవబడలా, వారు ఎక్కడా అబద్ధం ఆడలేదని లేదు. వారి జీవితాలు మనం పరిశోధించినట్లయితే యేసుక్రీస్తు వారు ఒక్కరే ఆయన పరిశుద్ధుడైన దేవుడిగా ఉన్నాడు. కాబట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించేవారుగా ఉండాలి. ఆయన యందు మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆయన యొక్క సన్నిధిలో మనం ఎప్పుడైతే అలాంటి జీవితాలు మనం జీవించగలుగుతామో మనం సంతోషించగలుగుతాం. అందుకే అన్నాడు, నీతిమంతులారా యెహోవా యందు సంతోషించుడి. సహజంగా ఈ లోకంలో మనకు సంతోషం, మన బిడ్డలను చూస్తే మనకు సంతోషం. ఎప్పుడు సంతోషంగా ఉంటుంది? వాళ్ళు మన యొక్క మాట విన్నప్పుడు మనకు సంతోషంగా ఉంటుంది. వాళ్ళు ఒక ప్రయోజకులు అయినప్పుడు మనకు సంతోషంగా ఉంటుంది. వాళ్ళు పెద్దల యందు పెద్దలను గౌరవించినప్పుడు మనం సంతోషంగా ఉంటుంది. అట్లా కాకుండా వాళ్ళు విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నప్పుడు, వాళ్ళు మాట విన్నవారుగా ఉన్నప్పుడు, దూషించేవారుగా ఉన్నప్పుడు, ద్వేషించేవారుగా ఉన్నారే అనుకోండి, మనం వాళ్ళ యందు మనం సంతోషించగలుగుతామా? సంతోషం మనకు ఉండదు. అయితే మన జీవితంలో దేవుడు మనల్ని చూస్తూ ఉంటాడు. ఆయన మనం ఎప్పుడు మనం ఆరాధన చేస్తామా, ఎప్పుడు మనం దేవునికి స్తుతి అర్పిస్తామా, ఎప్పుడు మన యొక్క జిహ్వ ఫలాన్ని అర్పిస్తామా అని చెప్పి అక్కడ నుండి దేవుడు మన యొక్క స్తుతి కోసం చూస్తూ ఉంటాడు. ఆయన ఎప్పుడైతే మనం భోజనం కోసం ఎదురు చూసేవారుగా ఉంటామో, ఒకవేళ బిర్యానీ, మంచి బిర్యానీ అనుకోండి, ఆహా మంచిది అని చెప్పి మనం ఒక ముద్దన్న ఎక్కువ తినగలుగుతాం. ఎందుకు? ఆ బిర్యానీ బాగుంది అని. కానీ దేవుడు మన యొక్క స్తుతుల మీద ఆసీనుడైన దేవుడు, మనం దేవుణ్ణి నిలబెట్టేవారుగా ఉన్నాం. ఆయన్ని ఆయన ఎంతకాలం మనం ఆయన నిలబెడదాం? మన యొక్క స్తుతి అనే సింహాసనం మీద మనం దేవుణ్ణి కూర్చోబెట్టేవారుగా ఉండాలి.
మరి మనం బాప్తిస్మం తీసుకొని దేవుణ్ణి ఇంకా మనం నిలబెట్టేవారుగానే ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన పరిశుద్ధ యొక్క నామాన్ని బట్టి మనం ఆయన స్తుతించేవారుగా ఉండాలి. చూడండి, కీర్తనకారుడు ఇంకొక మాట అంటా ఉన్నాడు. 75వ కీర్తన 1వ వచనం చదవండి. 75వ కీర్తన 1వ వచనం. దేవా, మేము మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాము, నీవు సమీపముగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాము. ఆయన మనకి సమీపముగా ఉన్నాడు. ఈ లోకంలో మనం ఏం చేస్తామంటే, దేవుడు మన యొక్క స్థితిని ఎవరు మార్చేది? దేవుడు మన బ్రతుకులు మార్చాలి. ఆయన మనకి సమీపంగా ఉంటే మనం ఏం చేస్తున్నాం? ఆయన్ని మనం పట్టించుకోవట్లా. ఆయన పట్టించుకోకుండా ఈ లోకంలో అన్ని ప్రయత్నాలు చేసి అందరి దగ్గరికి వెళ్ళి చివరికి మనం విసిగిపోయి అప్పుడు దేవుని దగ్గరకు వస్తాం. అందుకే కీర్తనకారుడు ఒక మాట గుర్తు చేస్తా ఉన్నాడు, ఏమని? నీవు సమీపముగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాము. ఎవరైతే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉంటారో వారు దేవునికి సమీపముగా ఉన్న వాళ్ళు అవుతారు. అట్లా కాకుండా నేను బాప్తీసం తీసుకున్నాలే, దేవుడు నాకు జీవగ్రంథంలో పేరు రాసేసాడు, నాకు ఇబ్బంది ఏమి లేదు, నా ప్రాణం పోయినా నేను డైరెక్ట్గా దేవుని దగ్గర కళ్ళు తెరుస్తాను అనుకోకూడదు. మనం మన యొక్క స్తుతిని మనం అర్పించేవారుగా ఉండాలి. మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. అందుకే భయంకరమైన దినాల్లో మనం నివసిస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో ఒక వార్త విన్నాం. వాళ్ళు వేరే కంట్రీస్లో ఉన్నారు పిల్లలు, ఆయన ఒక్కడే ఉన్నాడు పాపం. అయితే లోపల ఆయన ఒక్కడే ఉండేవాడు. ఈ క్రికెట్ బాల్ కొట్టంగానే లోపలికి వెళ్ళిపోయింది. అయితే పిల్లవాడు ఏం చేశాడంటే లోపలికి వెళ్ళిపోయి బాల్ తెచ్చుకుందాం లోపలికి వెళ్ళాడు. చూస్తే అక్కడ కుర్చీ ముందు అస్థిపంజరం ఉంది. భయం వేసి వచ్చి పోలీసులు చెప్తే, పోలీసులు వచ్చి చూసి చెప్తారు ఏమనంటే, అయ్యా 9 నెలలు అయిపోయింది ఆయన చనిపోయి, 9 నెలల్లో మరి ఎట్లా చనిపోయాడు తెలియదు, ఎవరు పట్టించుకోలేదు. చూడండి అక్కడ ఎలాంటి చావు వచ్చిందో. ఎందుకంటే మనం అలాంటి దినాల్లో మనం నివసిస్తూ ఉన్నాం. మనకి అందరం ఉండి మనం ఇప్పుడు దేవుడు మనకు కుటుంబాన్ని ఇచ్చాడు ఆయన. మనందరం దేవుడు మనకు మంచి మందిరాన్ని ఇచ్చాడు ఆయన. ఎందుకు దేవునికి స్తుతి మనం చెల్లించాలి. అయ్యా నన్ను సంరక్షిస్తూ ఉన్నావు, నా కుటుంబం చుట్టూ నీ కంచె వేసి ఉన్నావు, నీకు వందనాలని చెప్పి మనం దేవుణ్ణి మనం ఆరాధన చేసేవారుగా ఉండాలి. కాబట్టి అందుకే ఇక్కడ అంటా ఉన్నాడు కీర్తనకారుడు, దేవా మేము మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము, నీవు సమీపముగా ఉన్నావని. ఆయన సమీపముగా ఉన్నాడు కాబట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. మనల్ని బాగు చేసేది ఎవరంటే ఆయనే. మనం కష్టం ఒకవేళ అనుకుంటాం, అయ్యా నేను కష్టంలో ఉన్నాను, నేను బాధలో ఉన్నాను, నేను శ్రమలో ఉన్నాను, నేను ఎందుకే ప్రార్థనకు రాలేకపోతున్నాను అనుకుంటాం. రాలేని వాళ్ళు రాలేకపోతా ఉన్నారు. దేవుడు మన కుటుంబాన్ని ఇచ్చాడు ఆయన. దేవుడు ఒక కుటుంబం, ఒక పెద్ద కుటుంబం మనకి సంఘం అంటే, మందిరం అంటే మనం చూడండి ఎంతమందిని మనం కలిగి ఉన్నాము. మరి ఈ కుటుంబాన్ని వదిలిపెట్టి, అయ్యా నా కుటుంబంలో నా భర్త అన్నాడు, నా భార్య అంది, నా బిడ్డలు అన్నారు, నాకు కష్టంగా ఉంది, నాకు శ్రమ కలిగింది అని మనం ఎందుకు దేవుని సన్నిధికి రాలేకపోతా ఉన్నాం?
దేవుణ్ణి మనం వదిలిపెట్టి ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. ఈ లోకంలో మనం జీవించేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, ఈ లోకంలో చివరిగా ఒక వచనం చదువుకొని మనం ముగించుకుందాం. చూడండి, మొదటి కొరింథీయులు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 15వ అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 15వ అధ్యాయము 55వ వచనం చదవండి. ఓ మరణమా నీ విజయం ఎక్కడ?
నీ విజయం ఎక్కడ? ఓ మరణమా, నీ ముల్లెక్కడ?
ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ?
మరణపు ముల్లు పాపమునకున్న బలము
మరణపు ముళ్ళు పాపము, పాపముకున్న బలము ధర్మశాస్త్రమే.
అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించిన దేవునికి స్తోత్రము కలుగునుగాక.
అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయం అనుగ్రహించిన దేవునికి స్తోత్రము కలుగునుగాక. చూడండి ఇక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ? పాపముకున్న బలము ధర్మశాస్త్రమే. ఎవరైతే పాపాన్ని కలిగి ఉంటారో వారు దేవుణ్ణి ఆరాధించలేరు. ఎవరైతే పాపాన్ని కలిగి ఉంటారో వారు మారు మనసు పొందలేరు, వారు బాప్తిస్మం తీసుకోలేరు. కాబట్టి ఈ మధ్యాహ్నకాల సమయంలో మనం ఎట్లా ఉండాలంటే, అందుకే అంటున్నాడు 16వ అధ్యాయం మొదటి కొరింథీ 16:13, మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. చూడండి, మెలకువగా ఉండుడి. నిద్రపోతున్నాం మనం, ఆత్మీయమైన నిద్రావస్థలో ఉన్నాం. ఎందుకంటే మనం దేవుణ్ణి ఆరాధన చేయట్లా. ఏడయ్యా మాకు ఇల్లు అంతా శుభ్రం చేసుకోవాలి, ఇల్లు కడుక్కోవాలి, బూజు దులుపుకోవాలి, దుమ్ము దులుపుకోవాలి అని మనం దేవుని సన్నిధికి రాలేకపోతా ఉన్నాం. దేవుని సన్నిధిలో మనం గడపలేకపోతా ఉన్నాం. ఇవన్నీ మనం చేసుకోవాలంటే దేవుడు మనకు ఆరోగ్యాన్ని ఇవ్వాలి. దేవుడు మనకు ఆరోగ్యాన్ని ఇచ్చినప్పుడు మనం ఆ యొక్క ఆరోగ్యాన్ని బట్టి మనం దేవుని సన్నిధిలో ఏం చేయాలి? ఆరాధించాలి మనం. అట్లా ఆరాధించకుండా అవి ఎక్కడయ్యా పనులన్నీ అంతే ఉండి, అంట్లన్నీ కడుక్కోవాలి, గొడ్లన్నీ ఉతుక్కోవాలి, దుప్పట్లన్నీ ఉతుక్కోవాలి, అసలు ఎంత పని ఉంది, ఇల్లు మొత్తం డెకరేట్ చేసుకోవాలి, ఉపయోగం ఏముంది మనం దేవునికి ఆరాధన చేయకుండా? చాలామంది అట్లానే ఆగిపోతూ ఉన్నారు. అందుకే మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి. పండగని మనం ఆగిపోకూడదు. మనకు ప్రతి ఆదివారం పండగే. ఆ విషయం మనం మర్చిపోతూ ఉన్నాం. ప్రతి ఆదివారం దేవుని యొక్క సన్నిధిలో మనకు పండగే. ఆ విషయాన్ని మనం గ్రహించి ఈ లోకంలో మనం ముందుకు వెళ్ళేవారుగా ఉండాలి. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన యొక్క పరిశుద్ధ నామాన్ని బట్టి మనం ఆయన్ని ఆరాధించేవారుగా ఉండాలి. ఆయన మనకు సమీపంగా ఉన్నాడు కాబట్టి, ఆయన మనకు సమీపంగా ఉన్నాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. తర్వాత ఆయన మనకేం చేస్తా ఉన్నాడు? ఆయన ఆయన ఆశ్చర్య కార్యాలను బట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. మనం విన్న వాక్య భాగంలో నుండి 2-3 వచనాలు తీసుకొని, 2-3 మాటలు, వచనాలే మొత్తం ఏం అవసరం లేదు, 2-3 మాటలు తీసుకొని మనందరం తల్ల వంచి దేవుణ్ణి ఆరాధిద్దాం. అందరు తల్ల వంచినట్లయితే ఒకరి తర్వాత ఒకరు ఆరాధన చేద్దాం.